ఏయ్, ఏంటి అవి?
ఏముంది నాన్న? ఏం లేదే.
ఏంటో నేను చూసేలే గాని ఇటువు.
ఇవా రిషి మందులు నాన్న, అయిపోతే తీసుకొద్దామని వెళ్తున్నా.
సర్లే, నువ్వెందుకులే, నేను తీసుకొస్తా.
నువ్వు అవసరం లేదులే నాన్న, నేనే తీసుకొస్తా.
ఏంటే నువ్వు తీసుకొచ్చేది? ఇటువు.
ఇవ్వను, నేను ఇవ్వను.
నాకే ఎదురు చెప్తున్నావు?
ఏంటి నాన్న అది నువ్వు చేసే పని?
ఇవా మీ అమ్మ నాకు తెలియకుండా దాచిన డబ్బులు.
అందుకని దొంగతనం చేసి తీసుకెళ్తున్నావా?
ఏంటి నువ్వు మాట్లాడేది? నా ఇంట్లో నేను దొంగతనం చేయటం ఏంటి?
నీ ఇల్లా? కొంచెమైనా సిగ్గుందా? కష్టపడి సంపాదించిన ఆర్దాన్ సొమ్ము తీసుకెళ్తున్నావు. అయినా తాగుబోతోడివి, నీకు సిగ్గుందనుకోవటం నా పొరపాటు.
ఏం కూసావే?
కొడతావా? కొట్టు, నీకంటూ చేతనైంది అదొక్కటేగా. నీకు విషయం తెలుసా నాన్న? అందరి పిల్లలు మా నాన్న ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తారు. నాకేమనిపిస్తుందో తెలుసా? మా నాన్న చచ్చిపోయి రాకుండా ఉంటే మేమందరం హాయిగా ఉంటామని అనిపించిద్ది.